అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ నెల 26 నుంచి కూడా ప్రధాని మోదీ గారు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన 20 విడత నిధులను అయితే విడుదల చేయబోతున్నారు. ఇక పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా 20 విడత కింద ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావు, మరి 20 విడత డబ్బులను మనం ఎలా తీసుకోవాలి, ఇక ఇప్పటికే రైతులు ఏం చేస్తుండాలి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం కోసం ఎదురు చూస్తున్నటువంటి ప్రతి రైతు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు చూడండి. అలాగే మీకు ఏదైనా సరే గత ఏడాది విడుదల చేసినటువంటి 17వ విడత కానీ, 18వ విడత కానీ, 19వ విడత రాని రైతులు ఎవరైనా ఉంటే కూడా వారికి కూడా గుడ్ న్యూస్ అయితే తీసుకొచ్చింది మన దేశ వ్యాప్తంగా రైతులకు, అలాగే ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రైతులకు కేంద్ర ప్రభుత్వం. మరి ఏం చేస్తే మనకు ఆ విడతల అంటే ఆ సంవత్సరంలో ఇచ్చినటువంటి 3 విడతల డబ్బుతో పాటు 20 విడత డబ్బులు అయితే వస్తాయి అనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోని లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోని లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు ఈ వీడియో లింక్ అనేది వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి మరింత మందికి తెలిసేలా చేయండి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తారో అప్పుడే మీకు మరింత సమాచారం, మరిన్ని అప్డేట్స్ మీ ఫోన్ ద్వారా మీరు ఉచితంగా తెలుసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసి వెళ్ళిపోతూ ఉన్నారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన కూడా నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట కూడా ఆన్ చేసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన దేశవ్యాప్తంగా మన రెండు తెలుగు రాష్ట్రాల వ్యాప్తంగా ఎవరైతే ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా ప్రధాని మోదీ గారు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన 19 విడతల డబ్బులను అయితే ఇప్పటి వరకు కూడా విడుదల చేయడం జరిగింది. ఆయన ఏం చేస్తారంటే ప్రతి ఏడాది కూడా మన ఆంధ్రప్రదేశ్లో మరియు తెలంగాణలో ఉన్నటువంటి కోటి మందికి పైగా రైతులకు ఆయన ప్రతి ఏడాది కూడా విడతకు 2000 రూపాయల చొప్పున, అంటే 4 నెలలకు ఒక విడత, సంవత్సరానికి 4 నెలలకు ఒక విడత చొప్పున 6000 రూపాయలనైతే అందిస్తారు. మరి ఇప్పటి వరకు కూడా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి 19 విడతల డబ్బులను పూర్తి చేయడం జరిగింది. మరి 19 విడతల డబ్బులు పూర్తి అయిపోయి 20 విడత డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి 20 విడత డబ్బులు రావాలి అంటే ప్రతి రైతు కూడా మనకు ఈ విధంగా చేసుకోవాలి. ఇక ప్రతి రైతు కూడా ఎలా అయితే ఈ విధంగా ఎప్పుడైతే చేసుకుంటారో ఆ రైతులకు మాత్రమే ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి డబ్బులు అయితే వస్తాయన్నమాట. లేకపోతే డబ్బులు వచ్చే అవకాశమే లేదు. ఇక తప్పకుండా ప్రతి రైతు కూడా ఈ పనులు చేసుకుంటేనే మీకు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధిని చేకూరుస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేసిందనమాట. మరి రైతులు ఏం చేయాలి, ఏం చేస్తే మనకి డబ్బులు పడతాయని చూస్తే ముఖ్యంగా రెండు తెలుగు రాష్ట్రాల్లోని రైతులు కూడా ఈ యొక్క పథకం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. కోటి మందికి పైగా రైతులు అయితే ఉన్నారు. ఇక అన్ని చాలామంది రైతులు అయితే ఎక్కువ శాతం మనకు 70 నుంచి 80% మంది రైతులు అన్నీ కూడా రెడీ చేసుకున్నారు వాళ్ళు. అంటే ఏవైతే మనకు ఏ పనులు అయితే చేసుకోవాలో ఈ పీఎం కిసాన్ డబ్బులు రావాలంటే అవన్నీ కూడా చేసుకున్నారంటే eKYC చేసుకోవడం కానీ, NPCI link అనేది చేసుకోవడం కానీ, అలాగే మనకు రైతు గుర్తింపు కార్డును రిజిస్ట్రేషన్ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా చేశారు కొంతమంది. మరి 80% మంది ప్రజలు రైతులు మనకు ఈ కార్యక్రమాన్ని పూర్తి చేశారని చెప్పి కేంద్ర ప్రభుత్వం అయితే చెబుతూ ఉంది. ఇక మిగిలినటువంటి 20% మంది ఎవరైతే ఉన్నారో వారు ఇంకా చేసుకోలేదని చెప్పి ప్రభుత్వాలు అయితే చెబుతూ ఉన్నాయి. ఇక ఈ రైతు గుర్తింపు కార్డు కనుక ప్రతి రైతు కూడా రిజిస్ట్రేషన్ చేసుకుంటే మన రెండు తెలుగు రాష్ట్రాలకు కూడా కేంద్ర ప్రభుత్వం మరి కొన్ని డబ్బులు ఎక్కువగా ఇస్తామని చెప్పి అప్డేట్ అయితే తీసుకొచ్చింది. అంటే అన్ని రాష్ట్రాలకు ఇచ్చేటువంటి బెనిఫిట్ కంటే అదనంగా మన రైతులకు ఎక్కువగా ఇస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయించడం జరిగిందనమాట కేంద్ర ప్రభుత్వం. మరి రెండు తెలుగు రాష్ట్రాల రైతులు ఏం చేయాలి, ఏం చేస్తే మనకు ఈ సాయం అందుతుందనేది చూస్తే ముఖ్యంగా మన రెండు తెలుగు రాష్ట్రాల్లోని రైతులు కూడా ఈ యొక్క పథకాల కోసం, ఈ యొక్క సాయం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక వారందరూ కూడా ఎదురు చూస్తున్నట్లుగానే ఈ యొక్క పథకాన్ని, యొక్క సాయాన్ని అందించేందుకు కేంద్ర ప్రభుత్వం డేట్ అయితే ఫిక్స్ చేసేసింది. మరి 20 తారీఖు వరకు కూడా అర్హుల లిస్ట్ అనేది విడుదల చేసి 26 నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి యొక్క పథకాలను విడుదల చేయడానికి సిద్ధమైపోవడం జరిగిందనమాట. మరి ఇప్పటికే ఎదురు చూస్తున్నటువంటి వారికి ఇది చాలా మంచి అవకాశం. ఎందుకంటే రైతులందరూ కూడా ఇప్పటి వరకు కూడా చాలామంది రైతులకు, కొంతమంది రైతులకు డబ్బులు వచ్చాయి, మరికొంతమంది రైతులకు డబ్బులు రాలేదన్నమాట. మరి అటువంటి రైతులందరినీ కూడా ప్రభుత్వం గుర్తించి వారికి ప్రత్యేకంగా సాయం చేయడానికి కూడా మనకు అవకాశం కల్పించింది. మరి అటువంటి రైతులందరికీ కూడా ఇది చాలా మంచి అవకాశం, మంచి అప్డేట్ అనే చెప్పుకోవచ్చు. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరూ కూడా ఆ యొక్క అన్నదాత సుఖీభవ ఏపీలో ఉన్న రైతులకు వస్తే రైతు భరోసా పీఎం కిసాన్ తెలంగాణలో ఉన్న రైతులకైతే ఇవ్వబోతోందన్నమాట మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. మరి ఇప్పటి వరకు చూసుకుంటే మనకు కేంద్ర ప్రభుత్వం ఏం చేసిందంటే గత ఏడాది 17, 18, 19 విడతల డబ్బులను అయితే విడుదల చేసింది. మరి గత ఏడాది 17, 18, 19 విడతల డబ్బులు కూడా చాలామంది రైతులు మాకు ఇంకా జమ కాలేదని చెప్తూ ఉన్నారు. మరి అలా ఎవరికైనా జమ కాకుండా ఉంటే ఏ కారణం చేత జమ కాలేదో తెలుసుకోండి ముందుగా. అంటే eKYC problem ఉందా, NPCI link problem ఉందా అనేవి చూసుకోండి. అంటే ఇక్కడ ఏంటంటే ఎక్కువగా రైతులకు eKYC అన్నీ కూడా చేసుకున్నా కూడా బ్యాంక్ ఖాతాకు NPCI link అనేది చేసుకోవడంలో రైతులు ఇబ్బంది పడుతున్నారు. అంటే ఒకటి లేదా అంతకంటే ఎక్కువ బ్యాంక్ అకౌంట్లు ఉంటాయి, ఏదో ఒక బ్యాంక్ అకౌంట్లో డబ్బులు పడతాయని అనుకుంటారు, కానీ తీరా చూస్తే డబ్బులు అయితే పడవు. మరి అలాంటి వాళ్ళు ఏం చేయాలంటే తప్పకుండా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. అది కూడా గవర్నమెంట్ స్కీమ్స్కు పీఎం కిసాన్కి అని చెప్పండి, వాళ్ళు ప్రత్యేకంగా మనకు అకౌంట్ అనేది ఓపెన్ చేస్తారు. మరి ఆ విధంగా ఓపెన్ చేసుకుంటే తప్పకుండా మీకు గతంలో పెండింగ్ డబ్బులన్నీ కూడా ఈ 20 విడతతో పాటు పడిపోతాయి. మరి ఈ విషయాన్ని రైతులు గుర్తుపెట్టుకోవాలి. రైతులకు ఇది చాలా మంచి అప్డేటు. రైతులకు కేంద్ర ప్రభుత్వం ఈ అవకాశాన్ని అయితే ఇచ్చింది. మరి లిస్టు కూడా 20 తారీఖున లిస్ట్ అయితే విడుదలవుతుంది, ఫైనల్ లిస్టు. మరి ఫైనల్ లిస్ట్లో కూడా మీరు పేరు pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళండి. అక్కడ బెనిఫిషరీ లిస్ట్ అని ఉంటుంది. ఆ బెనిఫిషరీ లిస్ట్ పైన మీరు క్లిక్ చేయండి. ఆ బెనిఫిషరీ లిస్ట్ పైన క్లిక్ చేసి మీ రాష్ట్రం పేరు అంటే మీరు కొన్ని వివరాలు అయితే అందించాల్సి ఉంటుంది. మరి ఆ వివరాలన్నీ కూడా మీరు అందిస్తే ఆ వివరాల ప్రకారం ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా అక్కడ ప్రభుత్వం మనకు లిస్టులో ఉన్నటువంటి వారందరికీ కూడా మనకు పేర్లు అనేది విడుదల చేస్తుంది. ఆ లిస్టులో ఉన్నటువంటి పేర్ల ప్రకారం మీకు ఇక్కడ ఈ పీఎం కిసాన్ సాయం అయితే అందుతుందన్నమాట. ఒకవేళ లిస్టులో కనుక పేర్లు లేకపోతే మళ్ళీ కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే అప్లై చేసుకుంటారో మీ అర్హతలను బట్టి మీకు ప్రభుత్వం అయితే ఇక్కడ డబ్బులు అయితే వేయడానికి అవకాశం అయితే ఉందన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఒక రాష్ట్ర ప్రభుత్వం, ఒక కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి పీఎం కిసానే కాదు, రాష్ట్ర ప్రభుత్వాలు కూడా మనకు సాయాన్ని అయితే అందిస్తూ ఉన్నాయి. మరి రాష్ట్ర ప్రభుత్వం ఏపీలో ఉన్న రైతులకైతే అన్నదాత సుఖీభవ అని, ఇక తెలంగాణలో ఉన్న రైతులకైతే రైతు భరోసా అని చెప్పి కూడా రాష్ట్ర ప్రభుత్వాలు కూడా పథకాలను అందిస్తూ ఉన్నాయి. మరి ఎంత ఇంపార్టెంటో రైతులకు ఇక కరెక్ట్గా వస్తాయన్నమాట డబ్బులు. ఎందుకంటే ఇన్ని రోజుల పాటు కూడా కొత్తగా ప్రభుత్వాలు ఏర్పడ్డాయి, మరి డబ్బులు వేయడానికి కొంచెం ఇబ్బంది పడ్డాయి. మరి ఇప్పుడు తాజాగా మనకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఇక కరెక్ట్గా టైం టు టైం మనకు యొక్క సాయాన్ని అందించేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సిద్ధమైపోవడం జరిగింది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క సాయం రావాలి అంటే నేను చెప్పినట్లు ఈకేవైసీ చేసుకోవాలి. ఫస్ట్ ముందుగా మీరు అప్లై చేసుకోండి. ప్రతి వీడియోలో చెప్పేది ఇదే. మీరు ఎవరైనా సరే ఒక కుంట భూమి ఉన్నా కూడా, అంటే అరెకరం భూమి ఉన్నా, మనకు కాలెకరం ఉన్నా, అరెకరం ఉన్నా, ఎంతున్నా కూడా మీరు ఏం చేస్తారంటే ముందుగా ఈ యొక్క పీఎం కిసాన్ పథకానికి మీ 1B xerox, Aadhaar card xerox, phone number సహాయంతో దరఖాస్తు చేసుకోండి. మీరు ఎప్పుడైతే దరఖాస్తు చేసుకుంటారో అప్పుడు మీకు దరఖాస్తులను బట్టి మీకు ఇక్కడ ప్రభుత్వం అయితే సాయం అయితే అందించడం జరుగుతుందన్నమాట. కాబట్టి మీరు దరఖాస్తు చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మీరు ఒకవేళ దరఖాస్తు చేసుకోలేకపోతే కనుక మీకు యొక్క సాయం అయితే అందే అవకాశం లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా దరఖాస్తు చేసుకోండి. మీరు దరఖాస్తు చేసుకుంటే మీ దరఖాస్తులను పరిశీలించి కేంద్ర ప్రభుత్వం మీకు ఈ యొక్క సాయాన్ని అయితే అందించడం జరుగుతుందన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ముందుగా ఈ పీఎం కిసాన్ పథకానికి దరఖాస్తు చేసుకోండి. ఇక దరఖాస్తు చేసుకున్న తర్వాత మీరు ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవాలి. మీరు ఈకేవైసీ ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క డబ్బులు అనేది రావడానికి అవకాశం అయితే ఉందన్నమాట. మరి ఈకేవైసీ అనేది తప్పనిసరిగా చేసుకోండి. ఈకేవైసీ అయిపోయిన తర్వాత ఎన్పిసిఐ లింకు, నేను ప్రతి వీడియోలో కూడా చెప్పేది ఇదే, ఎన్పిసిఐ లింకు. మరి ఎన్పిసిఐ లింకు పూర్తయిపోతే రైతు గుర్తింపు కార్డు, ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మన రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా కోటి మంది పైగా రైతులు ఉన్నారు. మరి కోటి మంది పైగా రైతులు కూడా మనకు యొక్క సాయాన్ని పొందాలంటే తప్పకుండా ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవాలి. ఈకేవైసీ తర్వాత ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. దాని తర్వాత రైతు గుర్తింపు కార్డు, కేంద్ర ప్రభుత్వం ఏంటంటే ఎవరైతే అర్హత లేకుండా ఈ పీఎం కిసాను, రైతు భరోసా కానీ, అన్నదాత సుఖీభవ కానీ ఇవన్నీ కూడా పొందుతున్నారో అటువంటి రైతులందరినీ కూడా తీసేసి నిజమైనటువంటి రైతులకు మాత్రమే ఈ యొక్క సాయాన్ని అందించేందుకు కేంద్ర ప్రభుత్వం అయితే సిద్ధమైపోవడం జరిగింది. మరి యొక్క సాయాన్ని అందాలంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్తో పాటు మనకు తప్పకుండా ప్రతి రైతు కూడా రైతు గుర్తింపు కార్డు కూడా పొంది ఉండాలి. ఈ రైతు గుర్తింపు కార్డు ఎవరికైతే ఉంటుందో ఆ రైతులకు మాత్రమే ఇక్కడ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మనకు ఈ యొక్క సాయం అయితే అందే అవకాశం ఉంది. అలాగే రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా రైతులకు ప్రత్యేకమైనటువంటి పథకాలు అయితే తీసుకొచ్చాయి. ఈ ప్రత్యేకమైనటువంటి పథకాల ద్వారా కూడా రైతులకు మనకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకమే కాకుండా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే అన్నదాత సుఖీభవ అని, తెలంగాణ ప్రభుత్వం అయితే రైతు భరోసా అని, ఇలా అనేక రకాల పథకాల ద్వారా మనకు సాయాన్ని అయితే అందించడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సిద్ధమైపోయాయి. కాబట్టి ప్రతి రైతు కూడా చాలా జాగ్రత్తగా ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకోండి. అప్డేట్స్ తెలుసుకుని ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింకు అలాగే ఇవన్నీ కూడా చేసుకుంటే మీకు డబ్బులు రావడాన్ని ఎవరు కూడా ఆపలేరు. మరి తప్పకుండా చేసుకోండి. కొంతమంది రైతులు ఈకేవైసీ చేసుకుని ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోకుండా ఉండిపోతూ ఉన్నారు. మరి అటువంటి వారికి ఇక్కడ పీఎం కిసాన్ డబ్బులు పడట్లేదు. మరి రైతులు ఖచ్చితంగా అటువంటి ప్రాబ్లం ఎవరైనా ఉంటే కొత్త అకౌంట్ ఓపెన్ చేయండి. పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. మీకు వెంటనే కూడా ఈ పీఎం కిసాన్ డబ్బులు అయితే వచ్చేస్తాయి. మరి ఇదే అప్డేటు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయండి, తెలిసిన మీ బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారానే ఉచితంగా అయితే తెలుసుకోండి.